హాయ్ అండి అందరికీ. ఇంక మార్నింగ్ రొటీన్ ఎప్పుడు పూజ మార్నింగ్ చేసేస్తాను కాబట్టి పూజ అయితే అయిపోయింది. ఇంకా అక్కడ అమ్మవారి ఫోటోని చూసారా, ఎదురుకుంటే పెట్టాలి మార్చాలనుకుంటున్నాను. కాకపోతే ఇంకా నెక్స్ట్ డే లక్షవారం చేద్దాం పెడదాం కదా అని ఇంకా పెట్టలేదు. ఇంకా బాబావారికి అయితే ఫైవ్ స్టార్ చాక్లెట్ మాట అండి ఈరోజు. ఇంక పెట్టేసి పూజ అయితే అయిపోయింది. స్వీటీ అయితే మాత్రం ఆలోచిస్తుందన్నమాట. ఇంకా సరే అని బయటకు చూస్తుంటే ఇంకా అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వర్షం వస్తుంది అన్నట్టుగా ఉంది. ఇంకా బయట గోడ మీద పిల్లి వెళ్తుంది చూసారా, అది భలే చూస్తుంది అండి. ఇప్పుడైతే నన్ను చూడలేదనుకుంటా, లేకపోతే ఆగి మరీ పిలుస్తుంది. ఇంకా అదైతే వెళ్తుంది. ఒక పులి వస్తున్నట్టు ఉంది చూసారా, దాన్ని చూస్తే చిన్న చిన్న సైజు పులిలాగా. స్వీట్ అయితే లోపల ఉంది కదా, పట్టించుకోలేదు. నేను లోపలికి వచ్చి ఇంకా ఇడ్లీ పిండి అంటే రొట్టి వేసాను. ఇంకా దోశల పిండి ఒకటి ఉందిలేండి. ఇడ్లీ పిండి అయితే ఇంకా లాస్ట్ అయిపోయింది. దోశల పిండి ఇంకా నైట్ అలాగా తీయాలండి, సపరేట్గా మళ్ళీ కలపాలి. ఇంకా టిఫిన్ అయితే తినేసి స్వీటీకి పెట్టేసి కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ఒంటి గంటకి వంట చేస్తున్నా. ఇంకా తలకాయ మాంసం పట్టుకొస్తే ఇంకా అది కర్రీ చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద వేసి అదే వేద్దాం కదా, ఇంక వంటగదిలోకి అయితే వచ్చి ఆనియన్స్ అవి ఫ్రై వేసి కూర రెడీ అవుతుంది. ఇంకా మసాలా ఒకటి వేయాలి కదా, అందులో నేను ఇంతకుముందు అన్నీ చేసి పెట్టేదాన్ని. ఈ మధ్యన ఎందుకో చేయటం లేదు కదా, అందులో ఈ హెల్త్ ఏంటో కొంచెం డిస్టర్బ్ అవ్వడం వల్ల ఏం చేయాలన్నా చేయటం డిలే అయిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదివరకు అయితే వన్ కేజీ అలా చేసి పెట్టుకునే దాన్ని ఫ్రిడ్జ్లో ఎప్పుడు మసాలా సరుకులు అన్నీ ఉండేవి. ఇప్పుడు కొంచెం చేయట్లేదులేండి, కొంచెం అవి కూడా కాస్ట్ పెరిగిపోయినాయి కాబట్టి రేట్ అది పెరిగింది కదా, ఇంకా తేలే తేవట్లేదులేండి. కొంచెం తీసుకొస్తే ఇంకా అది అలా సరిపోతుంది కాబట్టి ఇంకా అలా ఏదో చేసేస్తున్నాను. మళ్ళీ తెప్పించి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టాలండి, లేకపోతే ఇంకా ఎప్పటికప్పుడు అలా వేయవలసి వస్తుంది. అది టేస్ట్గానే ఉంటుంది, కాకపోతే మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి అందులో చేసేది లేట్ కాబట్టి ఇంకా కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ అవన్నీ వేపేస్తున్నాను. ఇంకా మసాలా సరుకులు కూడా వేద్దాం ఏమున్నాయని చూస్తున్నానండి. ఇంకా ధనియాలు జీలకర్ర ఇవన్నీ తెప్పించాలి. ఇంకా లవంగా మిరియాలు ఇలాచి ఇవన్నీ చిన్న వాటిల్లో వేస్తానండి. మనకి అదే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్ట ప్రసాదాలు అందులో పెట్టిస్తున్నారండి ఈ మధ్యలోని. మన త్రిపుర సుందరి బాల త్రిపుర సుందరి గుళ్ళో కూడా ఇచ్చారు కదా. ఇంకా అవైతే నేను ఇలా డబ్బాలో లవంగా మిరియాలు ఇటువంటివి వేస్తానండి. మసాలా పొడులు అవి సింపుల్గా ఉండడం కోసమని. ఎక్కువగా ఉంటే పెద్ద వాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవైతే సింపుల్గా ఉంటుంది కదా, అందుకోసమని కొన్ని వాటికైతే రోలు కూడా వస్తువులు వేయటానికి కూడా ఉపయోగించానులేండి. మొన్న పెట్టాను కదా చిన్న చిన్న వాటిల్లో కూడా. ఇంక ఇటువంటివి అయితే అస్సలు వేస్ట్ చేయనండి, పాడేయను కూడా. ఎందుకంటే నాకు చిన్న చిన్నవి అంటే చాలా ఇష్టం కూడాను, బాగా మనం మనకి కూడా యూజ్ అవుతాయి కాబట్టి. ఇంకా మసాలా అయితే మాత్రం వేసేస్తున్నా. ఆనియన్స్ మగ్గిపోని ఇంకా టమాటా కూడా వేసేసాను. ఎందుకంటే నాకు టమాటా ముందైతే వేసేస్తాను మెల్ట్ అవ్వాలని. ఎలాగ నేను మటన్ ఏది వండినా చికెన్ అయినా మటన్ అయినా మసాలా అదే అండి, వాటర్ ఎక్కువ వేస్తాను కాబట్టి బాగా ఉడికిపోతుంది.
ఆ బాధ లేదు. కాకపోతే ఇలాగైతే కొంచెం ఈ టమాటా నాకు ఎందుకో ముందైతే వేయటం అలవాటు మాట అండి. అనుకుంటారు కొంతమంది ముందు టమాటా వేస్తే మాట నేను ఉడుకుతు ఉడుకుతుందని, కంపల్సరీ ఉడుకుతుందండి. ఎందుకంటే నేను ఎప్పుడు చేస్తాను కాబట్టి నాకు తెలుసు కదా. మనం ఎప్పుడు చేసినా ఏ వంట పాడవలేదండి, వేస్ట్ అవ్వలేదు, బాగుంటుంది. ఇప్పుడు పర్వాలేదు, నేననే కాదు కానీ నాకు నాకు వంటలు నచ్చుతాయి. బయట నాకు బయట వంటల కన్నా నేను చేసుకున్న వంటలు అంటే నాకు చాలా ఇష్టం కూడాను. బయట ఎప్పుడన్నా తెచ్చుకున్న అంత ఇష్టం ఉండదండి. ఏదో హెల్త్ బాగోలేనప్పుడు తెచ్చుకున్న ఇంకా తప్పదని తినడం తప్ప నాకైతే నేను ఇంట్లో ఎక్కువ చేసుకుని తినడం ఇష్టం. ఇంకా తలకాయ మాంసం కూడా వేసేస్తున్నా, ఆనియన్స్ మగ్గిపోయినాయి కదా అందుకోసమని. ఇంకా ఈ హెల్త్ ఆ విషయం అంటారా, ఈ దురదలకి ఎలర్జీకి ఫేస్ ఒకటేనండి, ఎందుకో తెలియదు, ఎప్పుడూ లేదు ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. కానీ ఈ మధ్యకాలంలో మాత్రము చాలా బాధపడ్డా. ఈ మధ్యకాలం అంటే ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మరి వాతావరణం తేడా వచ్చిందో లేకపోతే వాటర్ ప్రాబ్లమో తెలియదు, కానీ ఓన్లీ ఫేస్ ఒక్కటేనండి చాలా ఇబ్బంది పడుతున్నాను. చాలా హాస్పిటల్స్ తిరిగాను, తిన చూసారు, అయినా సరే ఎందుకో కొంచెం తగ్గటం అంటే కష్టం అనిపిస్తుంది. ఆ ఎలర్జీకి చాలా వాడాను, ఒకటి రెండు కాదు. అందరూ తిని కొంచెం తినడం కూడా చాలా తగ్గించానండి. తినడం అంటే కొంచెం స్వీట్స్ నచ్చిన స్వీట్స్ అనుకోండి తినేదాన్ని, ఇప్పుడు అది కూడా తినటానికి లేదు. ఇప్పుడు జున్ను అంటారా, ఐస్ క్రీమ్ అంటారా, డ్రింక్ ఇటువంటివి ఇష్టం, అవి కూడా మానేయాల్సి వచ్చింది. కానీ చెయ్యాలి కదా, మానేయాలి మనకి తగ్గాలంటే. అయినా సరే నేను బాధపడలేదు, అది తగ్గడం కావాలనుకొని మానేసేదాన్ని. కర్రీస్ అంటారా చాలా తక్కువ నేను తినడం కూడాను. అయినా సరే ఎందుకో తగ్గటం లేదు నాకు. అది ఒకటి కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను కూడా, ఎందుకు ఇలా అవుతుంది ఏంటని ప్రతి క్షణం, క్షణం కాదండి ప్రతి నిమిషం ఆలోచిస్తూ ఉంటాను, ఎందుకు ఇలా వస్తుంది నాకు అని. ఎక్కడన్నా అయితే బాడీ అంతా అయితే ఏదో అనుకోవచ్చు, అలా కాదు కదా, ఓన్లీ ఫేస్ ఒకటి మనకు. అందులో ఈ ఫేస్ మీద వస్తే చాలా ఇబ్బంది పడతాం, బాధ అన్ని ఫీలింగ్స్ వస్తాయి. కాబట్టి నాకైతే చిన్నది కూడా ఏ బ్లాక్ మార్క్ ఉండకూడదు అనుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు అనుకున్న దానికి డబల్ అన్నట్టుగాను ఫేస్ మీద అలా వచ్చేసింది. అందుకే నేను కొంచెం ఒక్కొక్కసారి చూ నా ఫేస్ చూపించడానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది అన్నమాట అండి. ఫస్ట్లో ఉన్న ఫేస్కి ఇప్పటికి చాలా తేడా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా గమనించారో లేదో నాకు అయితే గుర్తులేదు కానీ తెలియదు, కానీ నాకైతే చాలా డిఫరెన్స్ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం తెలియదు, మనం అంతే, ఇంకా ఎప్పుడు ఒకేలా ఉండం కాబట్టి. ఇంకా లక్ష్మి గారు వాళ్ళు అంటారా చాలా బాధపడతారు కూడా ఒక్కొక్కసారి అలా ఉన్న ఫేస్ ఎలాగ అయిపోయిందని. కానీ ఏం చేస్తాం, ఇంకా బాధపడిన ప్రయోజనం ఉండదు. అలాగని మనం ఎంత కంట్రోల్లో పెట్టుకున్నా సరే అది మాత్రం అలాగే అయిపోతుంది. ఇంకా తలకాయ మాంసం కూడా మగ్గిపోయింది కదా, ఇంకా కారం అవన్నీ వేసేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం వాటర్ కూడా వేసేసాను, రైస్ పెట్టాను. ఇక్కడ ఎందుకు ఇలా చూపిస్తుంది అనుకున్నారా, ఇదివరకు అయితే పైపు ఉండేది కదా గ్యాస్ గొట్టం బయటికి ఇలా హోల్లో పెట్టించాను. చాలా అయింది పెట్టమని పెట్టలేదు, ఇంకా ఎలా కదా నేనే పెట్టించి పెట్టుకో అదండి పెట్టుకొని పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఖాళీ అనిపించింది. అక్కడ ప్లేస్ లేకపోతే ఉన్న ప్లేసే తక్కువ, మళ్ళీ ఆ ప్లేస్లో ఆ వైర్ ఒకటి మళ్ళీ నాకు అడ్డు అన్నట్టుగాను ఇంకా అక్కడైతే నాకు నచ్చింది కూడా అలా స్టవ్ దగ్గర. ఇంకా రైస్ అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఇంకా లంచ్ కూడా స్వీటీ పెట్టేసి మేము నేను కూడా తిందాం కదా అని స్వీటీకి పెట్టాను. అది తింటుంది. ఇంకా నేను కూడా తినాలి. అలా దానికి అన్నం పెట్టి బయట చూస్తే అది ఎందుకు చూస్తుందని చూస్తే వర్షం పడుతుందండి. దానికి వర్షం అంటే అస్సలు నచ్చదు స్వీటీకి. ఇంకా సరే అండి, మనకి మెట్ల మీద చూస్తాను తెలుస్తుంది అండి వర్షం, బయట చూస్తే కని తెలియదు కదా. ఇంకా బయట వర్షం పడుతుంది కదా, తినేసి ఇంకా పడుకుంటుంది. ఇంకా కింద దిగదు, ఆలోచిస్తుంది అన్నమాట అండి వర్షం వస్తే. అది పడుకొని చూసారా, అది ఎందుకు అలా ఉందనుకుంటారా, అది మొత్తం దాని బాడీ అంతా పుట్టుమచ్చలు ఉంటాయండి బ్లాక్గా. అందులో దాని హెయిర్ ఒకటి ఊడిపోయింది కదా, కొన్ని వాటికి కుక్కలకి అలాగే ఊడిపోతూ ఉంటాయి, మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది అండి. స్వీటీకి కూడా అలాగే ఊడిపోయి మళ్ళీ వస్తుంది, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది మళ్ళీని. కానీ మొత్తం హెయిర్ ఉండేది, ఈ మధ్యన ఎందుకో ఊడిపోయింది. దానికి కూడా వాటర్ ప్రాబ్లంలా ఉందనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదండి. ఇంకా అదే అండి బాబావారి దగ్గర ఉన్న సామాన్లన్నీ తీసేసాను. మార్నింగ్ మళ్ళీ పూజకి రెడీ చేయాలి కదని ఆ బట్టలన్నీ ఇంకా ఐరన్ చేయాలండి బాబు. అప్పటికి చాలా ఉన్నాయి. ఇంకా గిన్నెలు ఒకటి చాలా ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేయాలి, వంటగది కూడాను. ఇంకా స్వీటీ అయితే ఇదిగోండి ఇలా ఉంది చూసారా, చూస్తుంది స్వీటీ అయితే మాత్రం. ఇక నేను మళ్ళీ వంటగదిలోకి వచ్చి గిన్నెలు కడుగుదాం చూస్తే ఈ నిమ్మకాయలు ఏంటి చూస్తున్నాను అనుకుంటున్నారా? మొన్న నిమ్మరసం చేశాను కదా, ఆ నిమ్మకాయలు వేస్ట్గా నేను పాడానండి. ఎందుకంటే మనం వాటర్ అదే అండి మాప్ పెట్టుకుంటాం కదా గదులు, అప్పుడు పేస్ట్ చేసేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను వాటర్ కింద వడకట్టేసి అది ఆ వాటర్లో వేసేసి కొద్దిగా సాల్ట్, ఫెనాయిల్ ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, మనకి గది కూడా చక్క బాగుంటుంది, టైల్స్ కూడా పాడవకుండా ఉంటాయి. అందుకే నేను సపరేట్గా అలా పెడతాను గిన్నెలు కడగడం కోసం ఇతర సామాన్లు ఇంకెలాగా ఉపయోగిస్తూ ఉంటాను అనమాట. మనం నిమ్మకాయలు వచ్చింది ఏది వేస్ట్ అవ్వదు, రసం వేస్ట్ అవ్వదు, ఆ డప్పులు కూడా వేస్ట్ అవ్వవు కాబట్టి ఇంకా పక్కన పెట్టాను. ఇంకా అక్కడ స్టవ్ దగ్గర మాత్రం కడిగేస్తున్నాను, ఇంకా గిన్నెలు కూడా కడిగేద్దాం కదా అని. మళ్ళీ ఇప్పుడు నైట్ టిఫిన్ అయ్యాక ఇంకోసారి కూడా మొత్తం క్లీన్ చేసేస్తానులేండి స్టవ్ కూడా. అంటే నైట్ కొంచెం మళ్ళీ రైస్ ఒకటి పెట్టాలి కదా అన్నట్టుగాను ఇంకా చూస్తున్నానండి. స్టవ్ దగ్గర కూడా పని అయిపోతుంది. ఇంకా గిన్నెలు కూడా కడిగేసిన తర్వాత ఇంకా చాలా పని ఉందండి. అందులో బుధవారం వస్తేనే చాలండి, చాలా పని ఉంటుంది. ఇంకా దేవుడి దగ్గర క్లీనింగ్ అని, ఇల్లు క్లీనింగ్ అని, వంటగది క్లీనింగ్, ఇలా ప్రతి వారము పనే ఉంటుంది. కాబట్టి ఇంకా ఎంత చేసినా తెలిసిందే కదండి మనకి, ఎంత చేసినా సరే పని కనిపిస్తూనే ఉంటుంది ఆడవాళ్ళకి. కాకపోతే చూసే మగాళ్ళకి ఏముందలే ఇంట్లో పెద్ద పని ఏముంటుంది అనుకుంటారు, కానీ అది అర్థం చేసుకున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. లేకపోతే పని ఏముంది, పని ఉంటుంది, అందరికీ ఉంటుందండి, కాదనం. కాకపోతే ఇంట్లో చేసే పని కనిపించదండి, బయట వాళ్ళకి తెలియదు. కొంతమంది మగవాళ్ళు మాత్రం బాగా అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు, అంతే తేడా. ఇంకా గిన్నెలు అయితే మాత్రం కడిగేస్తున్నా, చాలా ఉన్నాయి అన్నాను కదా, ఇంకా కడిగేసి టబ్లో పెట్టేసాను. ఇంకా నిమ్మకాయలు అండి ఇవి చెప్పాను కదండి, ఈ బాక్స్ నిమ్మకాయలు వేరే బాక్స్లో వేసాను కదా, మళ్ళీ ఇంకా సపరేట్గా అదే అండి పక్కన పెట్టేస్తాను. ఒక రోజు ఉంచేస్తే ఇంకా బాగా మెల్ట్ అవుతాయి కాబట్టి తర్వాత వాటిని పేస్ట్ కింద చేసి వాటర్లో వడకట్టాలి. ఇంకా ఈ టబ్లో మాత్రం గిన్నెలన్నీ చూసారు ఆరిన తర్వాత మార్నింగ్ సర్దుతానులేండి. ఇంక వాటర్ అలాగా ఇంకా కిందకు వచ్చేస్తుంది కాబట్టి. ఇక్కడ స్వీట్ అయితే మాత్రం ఏం చేస్తుందని చూస్తే ఆలోచిస్తుంది. మళ్ళీ దానికి రైస్ ఒకటి పెట్టాలండి, అన్నము. దానికి నచ్చంది ఏదంటే మటన్ నచ్చదండి, తినదు అస్సలు, చికెన్ తింటది. కానీ ఇంకా శివపార్వతులు ఈ ఫోటో అంటే చాలా ఇష్టం. ఇంక స్వీట్ ఎంతసేపు దేవుని చూస్తూ ఉంటుంది అన్నమాట. దానికి ఇంకా డోర్లు అవన్నీ వేసేసాను, ఎందుకంటే ఇంక బట్టలు ఐరన్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో దోమలు అవి ఏమన్నా వచ్చేస్తాయని భయం అండి. ఈ అలర్జీ వచ్చిన కంచి నేను చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది దోమలకి అన్నిటికి. ఇంకా డోర్లు అందులో వీడియో చెప్పేటప్పుడు ఫోన్ వస్తే భయం అండి, ఎందుకంటే నా మొబైల్కి బాబా సాంగ్ ఉంటుంది, మళ్ళీ దానికి ఎక్కడ కాపీ రైట్ పడిపోతుందా అని టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ ఉంటాను. అలాగే ఆ రింగ్ సౌండ్ వచ్చింది కూడాను. సరే ఏం చేస్తాం, మళ్ళీ ఇంకా పెట్టాను. అది ఇంకా బాబా సాంగ్ రాలేదు కదా, మామూలు రింగ్ టోన్ కదా, చూద్దాం అన్నట్టుగాను. ఇంకా బట్టలు అయితే ఐరన్ చేస్తున్నానండి. ఇంకా ఈసారి నెంబర్ మార్చాలనుకుంటున్నాను. మామూలు ఎవరికన్నా ఇవ్వడం కోసమని నాకు వీడియో వాయిస్ చెప్పేటప్పుడు అదే మొబైల్కి రింగ్ వస్తుంటే కొంచెం డిస్టర్బ్ అవుతుంది వీడియో వాయిస్ చెప్పేటప్పుడు, మళ్ళీ అది డిలీట్ చేయాల్సి వస్తుంది, ఒకటి చెప్పిన వాయిస్ అంతా వేస్ట్ అయిపోతుందండి. ఈ రోజైతే టూ టైమ్స్ చేయాల్సి వచ్చింది అలాగా. ఇంకా నాకు ఎలాగైనా మార్పించాలనుకుంటున్నాను, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. డిస్టర్బ్ మామూలు డిస్టర్బ్ అవ్వటం లేదు. సరే అండి, ఇంకా ఎప్పుడు ఉన్నదే కానీ ఇంకా బట్టలు అయితే మాత్రం నేను ఐరన్ చేస్తున్నాను కదా. ఈ డ్రెస్ అయితే మాత్రం ఇంకా చాలా ఫస్ట్ లక్ష్మి కుట్టిన మాట అండి. ఈ డ్రెస్ నాకు ఎందుకో చాలా ఇష్టం అన్నమాట, వేసుకోవడం మానేసాను ఈ మధ్యని. ఇంకా సరే ఒకసారి వేసుకుందాం కదా అన్నట్టుగా ఐరన్ చేస్తున్నాను. మొన్న మధ్యన చేశాను, మళ్ళీ చేస్తున్నాను. అన్నీ తీసేసాను కదండి, నలిగిపోయి ఒకటి. ఇలా చాలా బట్టలు వేసుకోలేనివి కూడా ఉన్నాయండి డ్రెస్సులు అవి, కానీ లెగిన్స్ అవి పాడైపోయి అన్నాను కదా, మళ్ళీ లెగిన్స్ తీసుకోవాలి. టాప్స్ ఉన్నాయి కానీ ఇంకా లోపల లైనింగ్తో సహా చేసేస్తాను నేను. బట్టలు అయితే మాత్రం చేసానంటే మాత్రం కంప్లీట్ క్లియర్ అయ్యే వరకు చేయకుండా మానను. మనం లోపల కూడా చేస్తేనే కదా డ్రెస్ అనేది నీట్నెస్ ఉంటుంది వేసుకున్న తర్వాత. అందుకే మొత్తం చేసేస్తాను. నా గొంతుకు చూసారే వాళ్ళు త్రీ టైమ్స్ మొత్తం ఫోర్ ఫైవ్ వీడియోస్ షార్ట్ వీడియోలు వాయిస్ చెప్పాను. మరి పెద్దది ఇప్పుడు ఒకటి వాయిస్ అంతా డిఫరెన్స్ వచ్చేసిందండి బొంగురుగాను. అందులో పెద్ద వీడియో చెప్పేటప్పుడు టూ టైమ్స్ అయితే డిలీట్ అయిపోయింది కూడా, అందుకే నా వాయిస్ కూడా తేడా వచ్చేసింది చూసారా. ఇలాగ ఏదో ఒకటి కంప్లైంట్ వచ్చేస్తూ ఉంటుందండి. ఈ డ్రెస్ అంటారా, విజయవాడలో తీసుకున్న డ్రెస్ అది బీసెంట్ రోడ్లో.
కానీ వదిన తీసుకుని చాలా ఇష్టమండి నాకు ఈ డ్రెస్ అంటే. పింక్ కలర్, లైట్ పింక్, కిందనే ఒక డిఫరెన్స్గా వస్తుంది అన్నమాట అండి. నెట్ టైపు చాలా బాగుంటుంది, వేసుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది ఈ డ్రెస్సు. నాకు చాలా చాలా ఇష్టం కూడాను. అందుకే దీన్ని ఎక్కువ యూజ్ చేయకుండా, యూజ్ చేసామనుకోండి కలర్ చేంజ్ అవుతుంది కదా అని నేను వేసుకోవడం మానేశాను. టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేసుకున్నాను అంతే. తీసుకున్న వన్ ఇయర్ అవుతుంది, అయినా టూ టైమ్స్ అనుకుంటా అండి, త్రీ టైమ్స్ అంతే వేసుకున్నా, మళ్ళీ ఎక్కువ ఏం వేసుకోలేదు. ఇంక ఈ డ్రెస్ అయితే బీరువాలు అడుగున పెట్టేద్దాం అనుకుంటున్నాను, ఇంక ఇప్పుడప్పుడే వేసుకోను. అందుకోసం ఆ డ్రెస్ని మాత్రం ఇంకా జాగ్రత్తగా చేస్తున్నా. ఆ డ్రెస్ అనే కదండి, అన్ని డ్రెస్సులు అలా జాగ్రత్తగా చేస్తాను, ఎందుకంటే ఎక్కడ ఏం పాడవుతాయి అన్న భయం కదా నాకు. అందుకే అందులోని చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలండి. ఎక్కడ వీటెక్కినా సరే కొంచెం మళ్ళీ క్లాత్ అన్నది ఇదైపోతుంది అండి. అందుకే జాగ్రత్తగా చూసి చేయ చేస్తున్నాను. ఇంకా ఈ డ్రెస్ అంటారా చాలా చాలా ఇష్టం. సేమ్ ఇదే డ్రెస్ వదిన నేను ఇద్దరం తీసుకున్నమాట. తనకి కొంచెం సైజ్ తక్కువ కాబట్టి ఎక్సెల్లో తీసుకుంది, నేనైతే డబుల్ ఎక్సెల్ మాట అండి. ఇద్దరికి ఒకటే డ్రెస్, ఒకటే కాస్ట్ అండి. ఆ డ్రెస్ ఎంత పడ్డది, టూ థౌజండ్ పడ్డది అన్నమాట అండి, రెండు వేలు పడ్డది. అంటే చున్నీ లెగిన్ టాప్ మొత్తం మూడు, అంటే లెగిన్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే కాబట్టి అలా టూ థౌజండ్ పడ్డది అన్నమాట అండి ఆ డ్రెస్. నాకు చాలా ఇష్టం. ఇంక ఇది అంటారా హాఫ్ శారీ, ఇది లక్ష్మి కుట్టింది, ఇది కూడా చాలా ఇష్టం నాకు. ఈ హాఫ్ శారీ కూడా ఈ క్లాత్ వదినిచ్చిన క్లాతేనండి, ఇది బాగుంటుందని లక్ష్మి కుట్టింది. అందులో హాఫ్ శారీ అంటే చాలా ఇష్టం. కానీ ఈ డ్రెస్ మాత్రం భలే డిఫరెంట్గా ఉంటుంది, చూడడానికి హాఫ్ శారీలా ఉంటుంది, లేకపోతే మామూలు శారీలా ఉంటుంది, లేకపోతే డ్రెస్లా ఉంటుంది అన్నమాట అండి. అంత అలా కుట్టింది లక్ష్మి అయితే మాత్రం. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది టూ టైమ్స్ ఏమో వేసుకున్నాను అంతే, మళ్ళీ వేసుకోలేదే అండి. మొన్న దా అదే అండి దసరా నవరాత్రుల్లో వేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పుడు కూడా వేసుకోవడానికి అవ్వలేదు.
ఒకసారి వీలు చూసుకొని వేసుకోవాలి ఏదో ఒక రోజు. ఇంకా దీనికి ఓణి ఉంటుంది కదా, ఇంకా అదైతే మాత్రం ఇంకా దేని మీదైనా వేసుకోవచ్చు. ఒక డ్రెస్ మీద చక్కగా చున్నీలాగా ఉపయోగించుకోవచ్చు, లేకపోతే హాఫ్ శారీ కానీ. ఇంకా చా అది చున్నీ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఓణి మాత్రం. ఇంకా అది కూడా కొంచెం కాస్ట్ పెట్టే తీసుకున్నానులేండి, చాలా నచ్చింది కూడా. దాని నిండా స్టోన్స్ అవి ఉంటాయి, ఇంకా అది కూడా చూపిస్తాను. ఇంకా ఇదైతే బ్లౌజ్ అయితే మాత్రం ఐరన్ చేసేస్తున్నాను కదా. ఇంకా అందులో ఇది హాఫ్ శారీ లాగా ఉంటుంది, లేకపోతే డ్రెస్ లాగా ఉంటుంది కూడా, బాగుంటుందండి డ్రెస్ వేసుకున్న సరే. ఇది కూడా నాకు చాలా ఇష్టం. అందులో వదిన కూడా కలర్స్ మంచి మంచి తీసేస్తూ ఉంటుంది కదా. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టింది, కాకపోతే అది నేను మొన్న లూజ్ అయిపోయిందని టైట్ చేయమని ఇచ్చాను, అందుకే కొంచెం లేట్ అయిందన్నమాట. ఇదిగోండి చెప్పాను కదా హాఫ్ శారీ మీద కానీ ఇంక ఇది తీసుకున్నానండి. నైన్ హండ్రెడ్ పడింది, తొమ్మిది వందలు అలా పడింది అన్నమాట అప్పుడు తీసుకున్నప్పుడు. ఇంకా ఇదైతే బాగుంది క్లాత్ కానీ దాని మీద స్టోన్స్ కానీ చాలా బాగుంటుంది అండి. ఇంకా షాప్కి వెళ్ళి అప్పటికప్పుడు తీసుకున్నాను అనమాట.
కానీ ఇది అయితే చాలా నచ్చింది. మనం ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇలా చూస్తే ఇలా ఉంది, కానీ రియల్గా అయితే చాలా బాగుంటుంది కూడా ఇది. అందుకే కొంచెం రేట్ అయినా పర్వాలేదని తీసుకున్నాను. ఇంకా చక్కగా ఉంటుందండి ఆ సైడ్ కానీ అంతా కట్టుకునేటప్పుడు అయితే మాత్రం. ఈ శారీ అందుకే అనుకుంటున్నాను ఒకసారి వేసుకొని చూడాలని. ఒకసారి వేసుకున్నానండి, మళ్ళీ వేసుకోలేదు. కానీ ఇంకా అందులోనే కొంచెం ఆలోచిస్తాను కదా వేసుకోవడానికి, మళ్ళీ ఐరన్ నేనే చేసుకోవాలి అందుకోసమని. ఇంకా అది అయిపోయింది, పక్కన పెట్టేసాను. అందులో ఐరన్ చేసింది అది, అందుకే ఎక్కువగా ఏం చేయలేదు, సింపుల్గా చేసి పెట్టేసాను. మళ్ళీ స్టోన్స్ ఏమన్నా ఇదవుతాయేమని ఇంకా ఉన్న డ్రెస్సులు కూడా చేసేస్తున్నాను. ఈ డ్రెస్సులు రెండు అమ్మ తీసుకుంది కదా అప్పుడు మెటీరియల్స్, ఇంక ఇవి కూడా లక్ష్మి కుట్టింది. కానీ బాగా కుడుతుందండి లక్ష్మి కూడాను. ఇంకా కరెక్ట్గా అలా సెట్ అయిపోతాయి అన్నమాట. మనం మళ్ళీ కుట్టిన తర్వాత ఒకసారి ఒకసారి వేసుకొని చూడడం అదేం ఉండదు. కుట్టించిందంటే చాలు కరెక్ట్గా అలా సెట్ అవ్వాల్సిందే, అంత బాగా కుడుతుంది లక్ష్మి అయితే మాత్రం. ఇంకా నేను కుట్టేదాన్ని, కాకపోతే ఇంకా నాకు ఈ మధ్యనే కుదరటం లేదు కదా, మధ్యన కాదులేండి అవ్వటం లేదు అసలు. అంత మిషన్ కూడా కొంచెం రిపేర్ ఉంది, దానివల్ల కుట్టాలనుకున్నవి కూడా కుట్టడం మానేయాల్సి వస్తుంది అన్నమాట. ఇంక ఈ బ్లౌజ్ డ్రెస్సులు అయిపోయినాయిలేండి. ఇంక ఈ బ్లౌజ్ అయితే మాత్రం ఐరన్ చేద్దామని చూసాను, దానికి కొంచెం ఊడిపోయి ఉందన్నమాట, నెక్ సరి చేయాలి. ఇంకోండి ఈ రోజు అయితే చేసిన డ్రెస్సెస్ అయ్యి. ఇంకా బ్లౌజ్ చెప్పాను కదండి, ఇది ఉప్పాడ శారీ మీద బ్లౌజ్ మాట అండి. అయితే అది నేను చూసుకోలేదు, అక్కడ ఊడిపోయి ఉంది. సరే గమ్ము పెట్టి కొంచెం చిన్న సూదితో కొంచెం కుట్టేస్తే సెట్ అయిపోతుంది అన్నమాట. చక్కగా ఉంది చూసారా, ఇది లక్ష్మి కుట్టిందే. కానీ ఈ శారీ కూడా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఉప్పాడ శారీ చాలా బాగుంటుంది. నెక్ వేసుకున్న బ్లౌజ్ చాలా బాగుంటుంది కూడా. ఈ శారీతో కూడా వీడియోస్ కూడా తీసాను, నాకు చాలా బాగుంటాయి. ఇంకా స్వీట్ అయితే నైట్ కదా, ఇంకా డిన్నర్ కూడా చేసేస్తుంది, అన్నం తినేస్తుంది, దాని పని అయిపోద్ది. ఇంకా ఇంకా తినేసి ఇంకా శుభ్రంగా పడుకుంటుంది అన్నమాట అండి. ఇంకా నేను కూడా టిఫిన్ పిండి అండి, దోశల పిండి ఉందన్నాను కదా, ఇంకా అది తీస్తున్నాను, టిఫిన్ వేద్దామని కలుపుతున్నానండి. ఇంకా నైట్ టిఫిన్ అయితే మాత్రం దోశలు దోశలు వేసుకుని తినేసి ఇంకా శుభ్రంగా పడుకో పడుకోవడం, మార్నింగ్ లేవడమే. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. స్వీటీ కూడా పడుకుంటుంది. ఇంకా మొత్తం వంటగది అంతా కూడా క్లీన్ ఇలా చేసి పెట్టాను మార్నింగ్, ఇంకా పని ఏమి ఉండదు. ఇంకా ఇక్కడతో పని కంప్లీట్ పూర్తి అయినట్టండి. నైట్ పన్నెండు అయింది తెలుసండి మొత్తం అంతా చేసుకునేసరికి. ఇంకా మొత్తం క్లీన్గాను, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే పని కూడా ఏమీ ఉండదు.